ఒక నిమిషం నుంచోండి సార్, ఫోటో తీసుకుంటాం.
రండి, కనపడదు జెండా.
నీళ్ళ నీళ్ళ లాగేసి, నీళ్ళ లాగండి మెల్లిగా.
చూడన్నా చూడన్నా.
కృష్ణ, మొత్తం చెడదొక్కుతున్నావు తెలుసా నువ్వు?
ఏమన్నా ఎస్పీ ఆఫీస్ కదా ఉన్నా.
Down down Narendra Modi. రాహుల్ గాంధీ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ నాయకులపై చర్యలు వెంటనే వెంటనే. రాహుల్ గాంధీ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ నాయకులపై చర్యలు వెంటనే. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్. Down down B J P.
B J P నాయకులు అనుచిత వ్యాఖ్యలు ఖండించాలి.
నశించాలి.
వ్యాఖ్యలు బీజేపీ నాయకులు రాహుల్ గాంధీపై చేసిన అనుచిత వ్యాఖ్యలు వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ. యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం, జగన్మోహన్ నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం. నేత రాహుల్ గాంధీ గారు మరి ప్రజల్లో ఆదరణ చూస్తే మోడీ గారికి ఒంటిలో వణుకు పుట్టి ఇవాళ మోడీ గారు ఇవాళ అనేక రకాలుగా ఏ విధంగా అయినా కాంగ్రెస్ పార్టీని బద్నాం చేద్దాం, రాహుల్ గాంధీ నాయకత్వాన్ని వీక్ చేయాలి అనే ఒక దుర్బుద్ధితోటి దురాలోచనతోటి మరి వాళ్ళ యొక్క నాయకులు, అదేవిధంగా మరి శివసేన ఎమ్మెల్యే అయినటువంటి గైక్వాడు, వీళ్ళందరూ సంజయ్ గైక్వాడు వీళ్ళందరూ కూడా రాహుల్ గాంధీపై వాడిన పదజాలానికి ఏం మాత్రం కూడా బుద్ధి చెప్పకుండా ఇవాళ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులందరం కూడా దేశమంతా కూడా ఇవాళ నిరసన వ్యక్తం చేస్తూ ఇవాళ ఎవరైతే రాహుల్ గాంధీపై చేశారో అదేవిధంగా ఆ సంజయ్ గైక్వాడ్ మీద, అదేవిధంగా బీజేపీ నాయకుల మీద కేసులు పెట్టమని చెప్పి మేము ఇలా ఎస్పీ గారిని కోరడానికి మా పిసిసి నుంచి జనరల్ సెక్రటరీ అలాగే అందరం కూడా ఇవాళ ఇక్కడికి అటెండ్ అయ్యి మా నిరసన వ్యక్తం చేస్తున్నాం. దానిలో భాగంగా రాహుల్ గాంధీ నాయకత్వాన్ని ప్రజల్లో వస్తున్న ఆదరణ చూస్తుంటే ఇవాళ పార్లమెంట్లో ఆయన ప్రశ్నించే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక మోడీ ఏ విధంగా అయినా రాహుల్ గాంధీని ఇబ్బంది పెట్టాలి, రాహుల్ గాంధీకి యువకులందరూ కూడా ఆకర్షితులు అవుతున్నారు, మొన్న విదేశాలు వెళ్ళినా సరే రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరచడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తే ఇవాళ నరేంద్ర మోడీ అలా మరి ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై చర్యలు తీసుకోకుండా వాళ్ళకు వత్తాసు పలికే విధంగా వాళ్ళ మంత్రులు వాళ్ళందరూ కూడా వెనకాల కామెంట్ చేస్తున్నారంటే ప్రజలందరూ త్వరలోనే రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా సరైన గుణపాఠం చెప్తానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని తెలుసుకోమని చెప్తున్నాం మీ ద్వారా. ఇదే విధంగా మన కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరచడం, మేమందరం కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో ఒకటే ధ్యేయంతో పనిచేస్తున్నాం. వైఎస్ షర్మిలారెడ్డి గారు ఏదైతే మా డా వాళ్ళ నాన్నగారు జ మన రాజశేఖర రెడ్డి గారు ఆశయం ఉందో రాహుల్ గాంధీని ప్రధాని చేయటమే ధ్యేయంగా మనందరం రాష్ట్రంలో కాంగ్రెస్ శ్రేణులందరం కష్టపడాలి. మనందరం కూడా రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరిచిన రోజున దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఘనమైన నివాళులు అర్పించిన వాళ్ళు అవుతామని చెప్పి ఆలోచనతో అందరం కూడా ఇలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి మరి ఇలా జిల్లా ఎస్పీ గారిని కలిసి మేము కంప్లైంట్ చేస్తూ వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసి వాస్తవాలు ఎంక్వైరీ చేసి వాళ్ళని కేసు రిజిస్టర్ చేయవలసిందిగా కోరుతున్నాం.